హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ స్వల్పంగా పెరిగాయి. ఇక మన వివరాలకు వచ్చినట్లయితే నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మే ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ఎనభై ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్వతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల యాభై పిలుసుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర వచ్చి ఇరవై మూడు దినార్ల నూట యాభై తొమ్మిది పిలుసుగా ఉంది. సో నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా పెరిగింది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి గ్రామ్ పైన సుమారుగా ఒక ఇరవై రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఆరు వేల ఆరు వందల ఐదు రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కూడా గ్రామ్ పైన సుమారుగా ఇరవై రెండు రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఏడు వేల రెండు వందల ఐదు రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశం వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర కూడా నిన్నటికి వాటికి ఒక గ్రామ్ పైన సుమారుగా ఒక రూపాయి పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఎనభై ఏడు రూపాయల యాభై పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్లకు సంబంధించిన అప్డేట్స్.